Good afternoon, welcome to special discussion. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు సాధించిన విజయాలపై, అలాగే స్పేస్లో వారు ప్రయోగిస్తున్న రాకెట్ సైన్స్ పై పిల్లలకు అవగాహన కల్పిస్తున్న శ్రీమతి కేషన్ సీఈఓ కిడ్స్ ఇండియాతో పాటు లైవ్లో ఉన్నాం. వారితో మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి కేషన్ గారు, first of all first of all women's day, happy women's day.
నమస్తే అండి. Thank you, wish you the same.
Thank you అండి, thank you.
లోకంలో ఉన్న అన్ని మహిళలకు మహిళా దిన సందర్భంగా నా విషెస్ చెప్పుకుంటున్నాను.
ఓకేనండి. అసలు ఈ space kidz india అసలు ఎలా వచ్చింది ఆలోచన, ఎలాంటి ఎలాంటివి చేస్తూ ఉంటారు?
అంటే ఇది చెప్పాలంటే పూర్వం నా ఒక చిన్న గతం చెప్పాలి. నేను హైదరాబాద్ లో పుట్టి పెరిగిన పిల్ల. పదహారు I mean school college నుండి ఆల్రౌండర్ అండి. బట్ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్ళైపోయింది తొందరగా. ఆ పదహారు సంవత్సరాలు నేను ఇంట్లో ఉన్నాను. ఆ కానీ ఆ ఇంట్లో ఉన్న టైంలో నాకు వచ్చి ఏదో ఒకటి సాధించాలి అనే ఒక అవగాహన నాలో ఎప్పుడు ఉంటూ ఉంటుంది. సో ఆ పదహారు సంవత్సరాల తర్వాత ఆ ఆంటర్ప్రిన్యూర్షిప్ జర్నీకి నా స్నేహితురాలు ముంబై నుంచి ఒక ఆవిడ నాకు వచ్చి చేపట్టింది. నాసాకు వెళ్ళాను. ఆ అక్కడ చూసి పిల్లల్ని తీసుకెళ్ళాలి, ఆ ఎందుకు భారతదేశం నుంచి పిల్లలు ఇక్కడ రావట్లేదు, ఇట్లాంటి విషయాలన్నీ నేర్చుకోవాలి కదా అనేసి ఒక ఆలోచన పుట్టింది. అక్కడే space kidz india పుట్టిందనమాట టూ థౌజండ్ టెన్లో. సో అక్కడ నాకు నాసా మరియు యూరోపియన్ స్పేస్ సెంటర్ కాకుండా ఆ మాస్కోలో ఉన్న Russian space centre space camps కి కూడా నాకు ఇండియా నుంచి నేను ఒకే అంబాసిడర్ అనమాట. నాకు అంబాసిడర్ స్టేటస్ ఇచ్చారు. వెళ్తూ వెళ్తూ ఏమనుకున్నానంటే పిల్లలకి జస్ట్ ఇట్లాంటి విషయాలు మటుకు నేర్పిస్తే సరిపోదు, మనం కూడా శాటిలైట్స్ ఈ పిల్లలతో మనం చేపించి అంతరిక్షంలో లాంచ్ చేయాలి అనే ఒక ఆలోచన అప్పుడు కలిగింది అనమాట. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో మొట్టమొదటిసారి ఒక బెలూన్ శాట్ ద్వారా మా ఈ శాటిలైట్ పయనం మేము మొదలు పెట్టామన్నమాట. ఈ రోజు ఇండియాలో ఒకే ఆర్గనైజేషన్ ఇరవై ఆరు స్పేస్ మిషన్లు మేము చేస్తున్నాము. దాంట్లో నాలుగు ఇస్రో మా శాటిలైట్స్ ని లాంచ్ చేశాయి అన్నమాట.
అంటే అసలు పిల్లలకి ఎలా చే అంటే ఎలా నేర్పించాలి, ఇలా శాట్ బెలూన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వారి చేత ప్రయోగం చేయించాలి అని ఆ థాట్ ఎందుకు వచ్చింది మీకు?
అంటే మన భారతదేశం మోస్ట్ యూత్ఫుల్ కంట్రీ అని చెప్తా ఉన్నాం మనం. ఆ యూత్ ని మనం సరిగ్గా ఎలా నావిగేట్ చేయాలి? స్పేస్ అనేది ఒకటి నీష్ ఇండస్ట్రీ. సో అందరూ మన దేశంలో డాక్టర్లు ఇంజనీర్లు అయ్యే కాలం అన్నమాట. ఇద్దరు పిల్లలు ఉంటే డాక్టర్ ఇంజనీర్ తప్పితే వేరే ఆలోచనే లేదు. సో నాకేంటంటే మనము మన పిల్లల్ని సైంటిస్ట్ చేయాలి. అది కూడా స్పేస్ వచ్చి స్పేస్ is the future అని మాట్లాడుతూ ఉన్నాము. సో దానికి ఏదన్నా ఒక విషయం మనం ఇక్కడ మొదలు పెట్టాలి అనే ఆలోచనతో నాకు ఈ అంబాసిడర్ స్టేటస్ నాసాలో వచ్చినప్పటి నుంచి నేను అక్కడ నేర్చుకున్న చిన్న విషయాలు అక్కడి నుంచి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ పిల్లలకి అందరికీ నేర్పించి, మరియు అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ తో మళ్ళీ మళ్ళీ కాంటాక్ట్ చేసి ఎలాగైనా ఈ ఇండస్ట్రీని డిస్రప్ట్ చేయాలి. ఇది ఉట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పిహెచ్డి చేసిన వాళ్లకు మట్టుకు కాకుండా దీనిని చిన్న పిల్లల దాకా మనం తీసుకొచ్చామంటే మన దేశం ఎక్కడికో వెళ్తుంది. వాళ్ళు పెద్ద అయ్యే కొద్దికి out of the box thinkers అవుతారు. సో స్పేస్ లో విప విభిన్న సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు అనే ఆలోచనతోనే నేను పిల్లలకి ఇది చెయ్యాలి. క్యాచ్ దెమ్ యంగ్ అంటారు కదా ఒక ఫ్రేజ్. సో చిన్న పిల్లప్పుడే మనం వాళ్ళని పట్టుకొని ఇవన్నీ నేర్పించి అన్ని చేసామంటే పెద్ద అయ్యే కొద్దికి ఇంకా ఎక్కడో పోతుంది అన్నమాట మన సైంటిఫిక్ జర్నీ. సో అందుకే నేను పిల్లలతో ఇది చేయాలి అని అనుకున్నాను.
అంటే చాలా శాటిలైట్స్ మనకి పైన స్పేస్లో ఉన్నాయి ఆల్రెడీ. మరి ఇంకా విమెన్కి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ చూసారంటే ఇప్పుడు భారతదేశంలో నేను ఒక్కదానే women founded space tech founder అన్నమాట ఈ ఇండస్ట్రీలో. ఇన్ని శాటిలైట్స్ అన్ని నిజమైన శాటిలైట్స్ లాంచ్ చేసి పిల్లలకి నేర్పించడం మటుకు కాకుండా ఒక ట్వంటీ సిక్స్ స్పేస్ మిషన్స్ చేశాము. ఎలా అంటే భా భారతదేశ ఫ్లాగ్ వచ్చి మనము సెవెంటీ ఫిఫ్త్ ఇండియన్ ఇండిపెండెన్స్ కి మొదటిసారిగా మన జెండాని నియర్ స్పేస్ కి లాంచ్ చేశామన్నమాట, థర్టీ కిలోమీటర్స్. అది కాకుండా ఈ పిల్లలకి, గర్ల్ చిల్డ్రన్ కి ఎలా దీన్ని స్టెమ్ అంటేనే గర్ల్స్ కి రాదు, మ్యాథమెటిక్స్ రాదు, ఇవన్నీ చెప్తూ మనల్ని అలాగే కిందకి తోస్తారు. సో దాన్ని ఒక బ్రేక్ ఇవ్వాలని చెప్పి ఆ seven hundred and fifty girl children Kashmir నుండి కన్యాకుమారి వరకు ఆ విలేజ్ లో ఉన్న పిల్లలు, రూరల్ ఇండియా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి స్పేస్ ట్రైనింగ్ ఏంటి, శాటిలైట్ ట్రైనింగ్ ఎలా, కోడింగ్ ఎలా చేస్తారు, ఇవన్నీ నేర్పించి ఆజాదీ శాట్ అనే శాటిలైట్ మేము ఇప్పుడు లాంచ్ చేసామన్నమాట on tenth of February. So girl children ఈ ఇండస్ట్రీలో చాలా రావాలి. ఇప్పుడు చూసారంటే ఏ బోర్డ్ రూమ్ లో చూసారంటే ఇది మేల్ డామినేటెడ్, కానీ వెనకాతల చూసారంటే మీకు చాలా మంది విమెన్ ఉన్నారు. చంద్రయాన్ టూ కానీ చంద్రయాన్ త్రీ కానీ చాలా మంది విమెన్ మీరు చూసారంటే ఈ లాంచెస్ లో ఉన్నారు.
అవునండి,
కాకపోతే ఆ చైర్మన్ అనే స్థాయికి చైర్మన్ అనే స్థాయికి ఇంకా ఎవ్వరూ రాలేదు. మీరు అన్ని ఇండియన్ ఇన్స్టిట్యూషన్స్ చూసారంటే టాప్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో అది మెన్నే ఉంటారు. దానిని మనం బ్రేక్ చేసి విమెన్ కూడా రావాలి అనేది మనము నేను అడ్వకేట్ చేస్తూ ఉంటాను అనమాట స్టెమ్ గురించి అండ్ ఈ లీడర్షిప్ గురించి.
అంటే ఈరోజు విమెన్స్ డే కాబట్టి విమెన్కి ఎలాంటి సలహాలు సూచనలు చేస్తారు?
ఇప్పుడు అందరూ విమెన్ ఏమనుకుంటారంటే ఇప్పుడు చదవగానే బయటకు వచ్చి ఉద్యోగం చేసుకోవాలి. ఉద్యోగం చేసుకునేటప్పుడే చాలా మందికి పెళ్లిళ్ళు అయిపోతాయి, మళ్ళీ పిల్లలు పుట్టడము. సో అన్ని ప్లేసెస్ లో మనని వెనకాల వెనకాల ఇల్లు అనే ఆ ఫోర్ వాల్స్ లోపలనే ఎంత మనము చదివి ఎంత పైకొచ్చినా కానీ ఆ ఇల్లు అనే ఫ్రంటియర్ లోపలనే వచ్చి చాలా మంది మనల్ని ఇంకా చూసుకునే పోతున్నారు. సో అది కాకుండా మనము రెండు బ్యాలెన్స్ చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ ముందు మనకి రావాలి. ఇప్పుడు నా లైఫే ఒక పెద్ద ఎగ్జాంపుల్. పదహారు సంవత్సరాలు ఇంట్లో ఉండిన తర్వాత కూడా ఇట్లాంటి ఒకటి సాధించొచ్చు అనడానికి ఒక ఎగ్జాంపుల్. అందరూ అట్లా ఫైట్ చేయాలంటే ఉద్యమం కాదు, సైలెంట్ గా మనం మన మనం ఇంట్లో ఉన్నా కూడా ఎంత మనల్ని ఎడ్యుకేట్ చేసుకోవచ్చు, మనకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఇట్లాంటి విషయాల్ని మనం బాగా యూటిలైజ్ చేసుకొని ఆంటర్ప్రెన్యూర్ అవ్వచ్చు, మనం ఒక పది మందికి ఎలా పనులు ఇవ్వచ్చు అనేది కాన్ఫిడెంట్ గా ఏ అమ్మాయి అయినా వచ్చిందంటే I think ఇది రియల్లీ ఒక పెద్ద ఎరా వేర్ విమెన్ లీడర్షిప్ అనేది పెద్ద స్థాయికి వస్తుందన్నమాట. అది కూడా భారతదేశంలో స్టెమ్ ఎడ్యుకేషన్ కి ఇప్పుడు చాలా రికగ్నిషన్స్ ఉన్నాయి. సో అన్ని మన మైండ్ లోనే ఉంది. సో ఒక ఆడపిల్ల అనుకుందంటే ఏమన్నా సాధించగలదు అనేది ఆ ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్ ఉంటే I think sky is not the limit, it's beyond sky.
అంటే స్టెమ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటండి? What is STEM education అంటే ఏం చెప్తారు మీరు?
స్టెమ్ అంటే science, technology, engineering and math అంటారు. సో ఇది వచ్చి ఏమంటారంటే అందరూ అనేది ఏంటంటే విమెన్ అంటేనే fashion industry, food industry, hard technical industries అంతా విమెన్ వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు బ్యాలెన్స్ చేయాలి, పిల్లలు బ్యాలెన్స్ చేయాలి. సో ఇక్కడికి వచ్చి టెక్నాలజీలో కూర్చోవాలంటే వాళ్ళ వల్ల కాదు అని ఇన్ని సంవత్సరాలు ఇన్ని జనరేషన్స్ తరపున మనకి చెప్తూ వస్తున్నారు. కానీ చూసారంటే విమెన్ ఆస్ట్రోనాట్స్ ఫోర్టీన్ మంది ఉన్నారు. ఇప్పుడు ఇస్రోలో చూసుకున్నారంటే మూడు వేల మంది సైంటిస్టులు ఉన్నారు. సో అవ్వదు అవ్వదు అని అనుకుంటే it is very difficult. ఇప్పుడు కాలేజ్ వరకు మీరు చూసారంటే girls only are the toppers. Statistics ఏం చెప్తుంది అంటే ఆడపిల్లలే వచ్చి ఈ STEM, that is like science, math, that is engineering subjects లో టాపర్ గా ఉన్నారు. కానీ ఆ బీటెక్ అయ్యాక వెంటనే ఎంటెక్ లో జాయిన్ అయ్యేది లేకపోతే ఎంఎస్ లో జాయిన్ అయ్యేటప్పటికి డ్రాస్టిక్ చేంజ్ ఉంది. ఎందుకంటే ఆడపిల్లలు వెంటనే అది బీటెక్ లో టాపర్ అయినా కూడా పెళ్లిళ్ళు చేయాలని ఇంట్లో ఆ ప్రెషర్ అన్నమాట. సో అది కాకుండా వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇచ్చి, అఫ్ కోర్స్ ఇప్పుడు గవర్నమెంటల్ లోన్స్ అవి చాలా వస్తున్నాయి అనమాట, గ్రాంట్స్, లోన్స్. సో ఈ లోన్స్ కాకుండా గ్రాంట్స్ లాగా విమెన్ కి చాలా ఇచ్చి, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఫ్రీ ఉండాలి. ఇంట్రెస్ట్ ఉంటే అదొక ప్రెషర్. ఎవరన్నా ఫినాన్సెస్ లో ఇంట్రెస్ట్ అనే సబ్జెక్ట్ ఒకటి ఉంటే ఇంట్లో ఎవరు ఒప్పుకోరు అనమాట ఆడపిల్ల ఏదైనా చేయాలని. సో ఇవన్నీ కొంచెం సపోర్ట్ మనకి గవర్నమెంట్ నుంచి, సొసైటీ నుంచి వచ్చిందంటే I think ఆడపిల్లలు ఇంకా చాలా సాధిస్తారన్నమాట. ఇప్పుడు మొన్న స్వాతి మోహన్, డాక్టర్ స్వాతి మోహన్ గారు వచ్చారు, నాసా ఇంజనీర్ అన్నమాట. ఆవిడే వచ్చి మార్స్, మనకి మార్స్ లో ఆ రోవర్స్ ల్యాండ్ అవుతుంది కదా, ఆ ల్యాండ్ అయ్యే ఆ టెక్నాలజీలో పనిచేసే లీడ్ సైంటిస్ట్ అన్నమాట. సో ఆవిడ ఒక పెద్ద ఇన్స్పిరేషన్, ఇండియన్ కాకపోతే అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్. ఇట్లాగే చాలా మంది ఏమైపోతుందంటే ఇండియాలో ఉన్న పిల్లలందరికీ సపోర్ట్ సిస్టమ్ వచ్చి బయట ఇస్తున్నారు, అమెరికాలో, యూరోప్ లో, ఆస్ట్రేలియాలో. అది కాకుండా ఇట్లాంటి సపోర్ట్ మనం వచ్చి ఇండియాలోనే మన ఆడపిల్లలకి కలిగిస్తే I think ఒక్కొక్క రాష్ట్రం దాన్ని ఇంపార్టెంట్ గా తీసుకొని ఈ విషయాన్ని మనం వాళ్ళకి సపోర్ట్ చేశామంటే మంచి మంచి, ఎందుకంటే వర్సటైల్ అనమాట. ఆడవాళ్ళు ఎంత ఎన్ని విషయాలు, పది విషయాలు ఒకే టైంలో చేయొచ్చు. సో ఇది ఈ ఆపర్చునిటీని మనం మన ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి కలిగించాలని నేను గవర్నమెంట్ ని ఆశిస్తున్నాను. అందరినీ ఎవరెవరు చేయగలుగుతారో మీ బిట్, ఓ అన్ని గవర్నమెంటే చేయాలని లేదు, మన వల్ల ఏమవుతుంది, ఒక చిన్న చుక్క మనం చేసామంటే అది ఎంతో మందికి ప్రయోజనంగా ఉంటుంది. సో అలా ఒక్కొక్కళ్ళు ఆలోచించి చేయాలి అని నా కోరిక.
అంటే ఇక్కడ కేషన్ గారు, మీరు ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇయర్స్ ఇంట్లో ఉండి ఆ తర్వాత బయటకు వచ్చి సక్సెస్ఫుల్గా ఉన్నాను అంటున్నారు. మరి చాలామంది ఇప్పటికీ కూడా ఇంట్లోనే ఉండిపోతున్న వాళ్ళు ఉంటున్నారు స్టిల్. సో మరి అలాంటి వారికి బయటకు వచ్చి వాళ్ళేంటో ప్రూవ్ చేసుకోవాలంటే వారికి ఎలాంటి సూచనలు చేస్తారు?
ఆ నమ్మకం అనేది నేను చెప్తాను. ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ ఉండేటప్పటికి ఏమైపోతుందంటే మన భాష మారిపోతుంది, మన అటైర్ మారిపోతుంది, మన టోటల్ పర్సనాలిటీయే మారిపోతుంది అనమాట. ఈ మారిపోయిన పర్సనాలిటీని టోటల్ గా తుడిచేసి నేను ఒక యంగ్ గర్ల్ గా ఎలా ఉన్నాను, ఒక పదహారు పద్దెనిమిది వయసులో నేను ఎలా ఉన్నాను, ఆ కాన్ఫిడెన్స్ తో, ఆ బోల్డ్నెస్ తో నేను ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పని చేయాలి అని లేదు. ఇప్పుడు వర్క్ ఎట్ హోమ్ ఎన్నో వచ్చాయి, బిజినెసెస్ ఎన్నో, చిన్న చిన్న బిజినెసెస్ ఎన్నో, ఎంఎస్ఎంఈ ఇంట్లో చేసేటట్టు బిజినెసెస్ వచ్చాయి అనమాట. స్టార్ట్అప్ లోన్స్ చాలా వచ్చాయి. సో ఇవన్నీ ఏం చేయాలంటే విమెన్ వచ్చి ఫస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. చేతిలో మొబైల్ పెట్టుకొని ఆ మొబైల్ ఉట్టి వారి హస్బెండ్కి వాళ్ళ పిల్లలకి ఫోన్లు మటుకు చేయకుండా దానిని ఎలా ఉపయోగించాలి అని ఫస్ట్ నేర్చుకోవాలి. దాని తర్వాత మనం ఒకళ్ళ కోసం వెయిట్ చేయకూడదు. ఆటో దొరికిందా ఆటో దొరికింది, రిక్షా దొరికిందా రిక్షా దొరికింది, ఏది దొరికినా ఒక వెహికల్ ని పట్టుకొని ఒక ప్లేస్కి వెళ్ళాలంటే మనం దూసుకెళ్ళిపోవాలి. అలాగే ఒకళ్ళ కోసం వెయిట్ చేసామంటే అయిపోయింది. సో ఆ ఇండిపెండెన్స్ రావాలి. ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ కి అఫ్ కోర్స్ మనకి లోన్స్ ఉన్నాయి. So it is all in the mind అనమాట. మనం ఎంత దాకా మనం మన గురించి ఆలోచిస్తామో, మనల్ని ఫస్ట్ ఎంత మన సోల్ని ఎప్పుడు మనం హ్యాపీగా చేసుకుంటామో, అందరి కోసం మనం బతుకుతాము, కానీ మన కోసం మనం బతుకుతున్నామా? ఈ క్వశ్చన్ ని మనం రోజు ఒక్క సెకండ్ ఆలోచించి ఆ ఒక్క సెకండ్ లో పది రోజులు ఆలోచించామంటే పదిహేనో రోజు మనకి డెఫినెట్ గా ఒక థాట్ వస్తుంది, నేను ఎందుకు పుట్టాను, ఈ విషయం చేయడానికి పుట్టాను అనే థాట్ వచ్చినప్పుడు అది వెంటనే చేసేయాలి. లేదు నేను మా ఆయన్ని అడగాలి, మా పిల్లల్ని అడగాలి, పక్కింటి ఆయన్ని అడగాలి అలా అనుకున్నామంటే జీవితాంతం అడుగుతూనే ఉంటాం, అలాగే వెళ్ళిపోతాం. ఇది కాకుండా వయసు అనేది ఒక ఇదే లేదు. ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ లో ఒక ఆవిడ యుఎస్ లో మీరు చూసారంటే డయానా నియార్డ్ అనేసి ఒక ఆవిడ అనమాట. నేను స్విమ్మింగ్ ఛాంపియన్ అవ్వాలని ఆవిడ ట్వంటీ ఇయర్స్ లో ఆవిడ ఛానల్ క్రాసింగ్ చేయాలని అనుకుంది. World's toughest channel Florida channel అక్కడ, కానీ చేయలేకపోయింది. క్యూబా టు ఫ్లోరిడా చేయలేకపోయింది, ఫెయిల్ అయిపోయింది. కానీ తన సిక్స్టీయత్ బర్త్డేకి తను ఆలోచించుకుంది, నేను ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని కంప్లీట్ చేయాలి అనేసి. సో సిక్స్టీ ఇయర్ అరవై ఏట ఒక ఆవిడ చేయగలుగుతుందంటే మనమంతా తప్పకుండా చేయొచ్చు. సిక్స్టీ ఇయర్స్ లో మొదలు పెట్టింది, కానీ ఫోర్ ఇయర్స్ ఫ్లాప్ అయింది, మళ్ళీ ఫోర్ టైమ్స్ ఫ్లాప్ అయింది. కానీ సిక్స్టీ ఫిఫ్త్ ఇయర్ లో తన సిక్స్టీ ఫిఫ్త్ బర్త్డేకి ఆ ఛానల్ క్రాస్ చేసింది అనమాట సక్సెస్ఫుల్ గా. సో ఇట్లాంటివే మనం ఆలోచించాలి, మన వల్ల అవుతుంది అనేది ముందు మనం నమ్మాలి. సో మనం నమ్మితే గాని పక్కోళ్ళు నమ్మరు. సో ఆ నమ్మకం మనం తెచ్చుకోవాలి, బోల్డ్ గా ఎక్కడైనా ధైర్యంగా దూసుకుపోవాలి, అంతే.
అంటే కేషన్ గారు, మనం చూస్తున్నాం, మనకి రాష్ట్రపతిని చూసుకోవచ్చు, మనకి ద్రౌపది ముర్ము ఉన్నారు. అండ్ ఇంకా చూసుకుంటే పార్టీస్ లీడర్స్ కూడా, అంటే ఇక్కడ పొలిటికల్గా మాట్లాడకపోయినా కాంగ్రెస్కి చూస్తే సోనియా గాంధీ కావచ్చు, ఎక్స్ సీఎం మనకి జయలలిత కావచ్చు, చాలా పవర్ఫుల్ విమెన్ వీళ్ళంతా కూడా. సో ఇప్పుడు చూస్తే మనకి సుధామూర్తి గారు, ఆవిడ కూడా రాజ్యసభకి పంపిద్దాం అనుకుంటున్నారు.
లేదండి, చాలా ఇంపార్టెంట్ అండి విమెన్ అండ్ పాలిటిక్స్.
సో మరి ఇలాంటివన్నీ చూస్తుంటే
లేదు, విమెన్ అండ్ పాలిటిక్స్ చాలా ఇంపార్టెంట్. విమెన్ అండ్ పాలిటిక్స్ చాలా ఇంపార్టెంట్. మనం పాలిటిక్స్ లో ఎంటర్ అయ్యి ఇవన్నీ పనులు చేయకపోతేనే మనం ఇంకా ఇంకా వెనకాల వెళ్తూనే ఉంటాం జీవితంలో. ఇన్ఫాక్ట్ ఎల్కేజీలో నా ఎల్కేజీ అప్పుడు నాకు ఫస్ట్ ఇంటర్వ్యూ, నీ పేరేంటమ్మా అంటే నేను శ్రీమతి ఇందిరాగాంధీ అని చెప్పాను. నువ్వు ఏమవుతావు అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అన్నాను. I mean నవ్వుకు అప్పుడు చిన్న పిల్లలు నవ్వుతారు అందరూ, డాక్టర్ ఇంజనీర్ తప్పక నేను వచ్చి ప్రైమ్ మినిస్టర్ అని చెప్పాను అనమాట. బట్ ఇప్పుడు అందరూ ఒక థాట్ లో ఉండాలన్నమాట, ఏదో ఒకటి మనం సాధిస్తాము, మన పుట్టుక వేస్ట్ కాదు. ఒక్కొక్క ఆడవాళ్ళ జీవితం ఒక స్పెషాలిటీ అన్నమాట. అవన్నీ ఆలోచించాలి. పాలిటిక్స్ లో Indian I mean Indian politics లో విమెన్ అనే వాళ్ళు చాలా రావాలి. థర్టీ త్రీ పర్సెంట్ అనేది ఎవరో ఇచ్చేది కాదు, మనం ముందుకు వస్తేనే కదా వాళ్ళు ఇస్తారు ఇవ్వరు అనే క్వశ్చన్ వస్తుంది. సో మనం ముందుకొచ్చి, నాకు ఎప్పుడు ఒక కోరిక ఉండేది, ఆల్ విమెన్స్ పార్టీ ఎందుకు ఎవరు ఇంతవరకు ఆలోచించలేదు, పెట్టలేదు, అదేంటి అంత పెద్ద డిఫికల్టీనా, ఎందుకు చేయొచ్చు కదా ఒక్కసారి మనం భారతదేశంలో అట్లాంటి ఒక రెవల్యూషన్ రావాలని నాకు చాలా కోరిక.
మొదటి అడుగు మీరు తీసుకుని చూడండి, ఫస్ట్ స్టెప్.
Thank you అండి. దీంతో బీఆర్ఎస్ న్యూస్ తో నేను స్టార్ట్ చేస్తాను అయితే.
బీఆర్కే అండి, బీఆర్కే.
బీఆర్కే, సారీ అండి, బీఆర్కే.
యా, ఖచ్చితంగా అండి, ఆల్ the best. ఖచ్చితంగా అసలు చూడాలి మున్ముందు ఇలాంటి పార్టీస్ ఏమన్నా వస్తే అందరి సపోర్ట్ వాళ్ళకే ఉంటుందేమో, అంటే విమెన్ మొత్తం టోటల్గా.
Thank you. I think so. అది మనం ట్రై చేయలేదు కదా.
అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, అంటే ఇండియా వైడ్గా చూసుకున్నట్లయితే రకరకాల రంగాల్లో విమెన్కి ప్రాధాన్యత పెరుగుతోంది రాను రాను, ఇంకా పెరగాలి ఖచ్చితంగా. కాకపోతే మరి ఇస్రో ఎలా ఎంకరేజ్ చేస్తోందండి?
ఇస్రోలో ఇప్పుడు చాలా యాక్చువల్లీ వచ్చి మూడు వేల ఆరు వందల మంది విమెన్ ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళందరూ టాప్ సైంటిస్ట్ అయినా కూడా వాళ్ళ మైండ్ వెనకాతలు ఏంటంటే, అయ్యో నా బాబుకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్, అయ్యో మా హస్బెండ్కి ఈ రోజు ఇక్కడికి వెళ్ళాలి, నేను ఇంట్లో ఈ వర్క్ చేయాలి, సో నాకు లీడర్షిప్ రోల్ అంటే వద్దండి, నేను డైరెక్టర్ అవ్వనండి, నేను నా టెక్నికల్ పనులు చేసుకొని నాకు ఏదో సాలరీ వస్తే నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతామండి అనేది చాలా మందికి ఆ మైండ్ లో ఉండే మైండ్ సెట్. అది ఏంటంటే సొసైటల్ ప్రెషర్ కాకుండా ఇంట్లో మనల్ని అలాగే పెంచేశారు చిన్నప్పటి నుంచి. సో ఈ టూ త్రీ జనరేషన్స్ గా ఇస్రోలో ఉన్న వాళ్ళందరూ మైండ్ సెట్ అలాగే ఉండింది. కాకపోతే ఇప్పుడు there is a drastic change అనమాట. చాలా మంది ఆడవాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, ఫ్రంట్ కి దూసుకొని వచ్చేస్తున్నారు. ఇప్పుడు మన రితు కర్డియాల్ కానీ, ఈ నిగర్ సాజీ కానీ, వీళ్ళందరూ ఒక మిషన్ డైరెక్టర్స్. అదొక పెద్ద ఇన్స్పిరేషన్ అనమాట చాలా ఆడపిల్లలకి. అసలు మనం వేరే ఆడవాళ్ళని చూసేటప్పుడే మనకి ఆహా ఇవన్నీ చెయ్యొచ్చా, ఓ ఇస్రోలో డైరెక్టర్ గా ఉన్నారా అని మనం ఎంతో ఆనందంతో చూస్తాం కదా, అదొక పెద్ద స్ఫూర్తి అన్నమాట. సో ఆ స్ఫూర్తిని పట్టుకొని మనము ముందు అడుగు వేస్తూ వెళ్ళాలి. ఇస్రో చాలా ఇప్పుడు ప్రోత్సాహం ఇస్తున్నారు. నా అదే నెక్స్ట్ చైర్మన్ పదవికి ఒక ఆడ ఒక విమెన్ వస్తే ఒక చాలా చాలా సంతోషిస్తాము, అందరూ చాలా ఎగ్జైట్ అయిపోతాము అది చూడ్డానికి. అదొక చిన్న ఆశ.
అంటే టెక్నికల్ జాబ్స్కి మాత్రమే పరిమితం అవుతున్నారు. ఇలా ఏదైతే డైరెక్టర్స్ కావచ్చు, ఇస్రో డైరెక్టర్ కావచ్చు, ఇలాంటి వాటికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇస్రోలో వర్క్ చేస్తున్నారో వాళ్ళు రాలేకపోతున్నారు అంటున్నారు. మీరు వాళ్ళు ఓవర్కమ్ చేయాలంటే మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? ఎందుకంటే మీరు ఓవర్కమ్ చేసేసారు కాబట్టి.
ఇప్పుడు there is small difference అమ్మా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను కంపెనీ స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఛానల్స్ అన్ని బ్రేక్ చేసుకొని దూసుకెళ్తున్నాను నా కంపెనీ మూలాన. అక్కడ ఏంటంటే అదొక గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ఒక సెటప్ అన్నమాట. నైన్టీన్ సిక్స్టీ నైన్ అప్పటి నుంచి వచ్చే తరతరాలుగా ఉండే ఆ సిస్టమ్నే అమ్మో నేను బ్రేక్ చేయనా, వద్దు నాతో నెక్స్ట్ వచ్చే వాళ్ళు బ్రేక్ చేయని, అలా పాసింగ్ the parcel లాగా ఒక్కొక్కళ్ళు మారుస్తూ పోతున్నారు. కాకపోతే ఇప్పుడు డాక్టర్ శివన్ గారు కానీ, ఇప్పుడు డాక్టర్ సోమనాథ్ గారు అయితే చెప్పాలంటే I mean మేమందరం ఆయన్ని స్పేస్ పుష్ప అనే పిలుస్తాం. ఎందుకంటే విపరీతమైన ధైర్యం ఆయన చాలా మంది విమెన్ కి ప్రో Top position, mission director positions ఇస్తున్నారు. దాన్ని ఆయన గవర్నమెంట్ దగ్గర ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ కి తీసుకెళ్లి వీళ్ళందరికీ డెఫినెట్ గా ఇవ్వాలి అని ఆయన వచ్చి పోరాడుతున్నారు అనమాట. సో కాబట్టి చాలా మంది ఆడవాళ్ళు ఫ్రంట్ పొజిషన్స్ కి వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని చూసి ఇంకా విమెన్ వచ్చి రావాలి లీడర్షిప్ రోల్స్ కి అనేది అనుకోవాలి. ఏదన్నా సాధించగలుగుతాం. మనకి రెండు చేతులు ఇచ్చి ఇచ్చున్నాడు దేవుడు, పేషెన్స్ ఇచ్చున్నాడు, హ్యూజ్ పేషెన్స్ ఇచ్చున్నాడు. ఇవన్నీ ఉన్న మన ఆడవాళ్ళు ఏదన్నా సాధించగలుగుతాం అని ఫస్ట్ మనం నమ్మాలి. ఆ నమ్మకంతో ముందడుగు పెడితే వచ్చే తరతరాలు I think definite గా లీడర్షిప్ రోల్స్ లో చాలా మంది ఇస్రోలో మనం చూస్తాం.
ఎస్ అండి, మీరు అన్నది కరెక్టే. పేషెన్స్ అనేది మనకు ఒక ప్లస్ పాయింట్ చాలా చెప్పాలంటే. అంటే మీరు స్పేస్ దీని గురించి చెప్తున్నారు కదా, మరి మిగిలిన రంగాలు ఎస్ స్మైల్ స్మైల్ టు ఖచ్చితంగా అండి, <laughs> అన్నింటినీ చిరునవ్వుతో అధిగమించడం. సో మరి
కరెక్ట్.
కేషన్ గారు, అంటే ఇప్పుడు మీరు చెప్తుంది ఇప్పుడు స్పేస్ గురించి మాట్లాడుతున్నాం, అండ్ మిగిలిన సెక్టార్స్ గురించి మాట్లాడుకోవాలంటే మనకి
డెఫినెట్ గా ఇప్పుడు చూసారంటే ఇప్పుడు ఫార్మస్యూటికల్లో మనము బయోకాన్ ఇండస్ట్రీని లీడ్ చేసింది మీకు తెలుసు, పెద్ద you know పెద్ద ఆంటర్ప్రెన్యూర్. అండ్ ఇప్పుడు రఫేల్ ని తోలడం అనేది అంత పెద్ద విషయం అని చెప్పారు. దానికి ఒక గర్ల్ వచ్చేసారనమాట, ఫైటర్ పైలట్ గా వచ్చేసారనమాట. సో ఇట్లా ఒక్కొక్క రంగంలో ఏంటంటే చిన్న చిన్నగా ఒక్క పర్సెంట్ రెండు పర్సెంట్ గా ఆడవాళ్ళు వస్తున్నారనమాట. దాంట్లో ఎప్పుడు మనకి వచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ కాకపోయినా అట్లీస్ట్ థర్టీ ఫిఫ్టీ వచ్చినా కూడా, థర్టీ సెవెంటీ వచ్చినా కూడా పెద్ద సెలబ్రేషన్ అని చెప్పాలి. సో ఇట్లా ఒక్కొక్కళ్ళు, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే సొసైటీ కాకుండా పేరెంట్స్ ఎలా పెంచుతారో ఆడపిల్లల్ని, that is very very important. నువ్వు వచ్చి ఏదో అమ్మ నువ్వు ఆడపిల్లమ్మ నువ్వు చదువుకో, ఏది చదువుకోవాలంటే ఇప్పుడు పేరెంట్స్ ఏవి చదువుకోవడానికి స్టాప్ పెట్టట్లేదు, అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ పేరెంట్స్ అన్న. కాకపోతే రూరల్ ఇండియాలో ఇంకా మారాలనుకోండి, మేము ఈ శాటిలైట్ మిషన్ చేసేటప్పుడు ఆ శాటిలైట్ మిషన్ కి మేము ఫ్రీగా నేర్పిస్తున్నప్పుడే ఆడపిల్లల్ని పంపించడానికి అంత భయపడ్డారు. నీకెందుకమ్మా నువ్వు పెళ్ళై వెళ్ళిపోయేదానివి, నీకెందుకు ఈ పెళ్ళైపోయి నువ్వు వెళ్ళిపోయేదానివి వెళ్ళిపోయేదానివి అని చెప్తూ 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 మన ఆడవాళ్ళని అలాగే పెట్టేశారు, లోపల ఇంకా పెడుతున్నారు. కాకపోతే మనం టుగెదర్ నుంచోవాలన్నమాట. ఈ ఆడపిల్లలందరూ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ప్రొఫెషనల్స్ కానీ టుగెదర్ నుంచొని మనం ఫైట్ చేస్తే there is a huge success అన్ని రంగాలు.
ఓకేనండి, thank you so much అండి. Thank you so much Kesan గారు, thanks for a lot. ఎందుకంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇన్స్పిరేషనల్ స్పీచ్ ఇచ్చారని చెప్పుకోవాలి అసలు. సో ఇలాంటి స్పీచెస్ ద్వారా మరింత మంది మహిళలు ముందుకు రావాలి. సో ఇది ఇవాళ విమెన్స్ డే సందర్భంగా special discussion. Stay tuned to B R K News Telugu సత్తా.